ఈ మధ్య కాలంలో తరచుగా వినపడుతున్న పేరు మంకీపాక్స్. ఈ మంకీపాక్స్ చాలా కలకలం సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ అలజడి రేపుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ ముందస్తు చర్యలు చేపట్టింది. ఇప్పటికే గాంధీ, నల్లకుంట ఫీవర్ ఆసుపత్రులను సిద్ధం చేసింది. అక్కడ ఎంపాక్స్ సోకిన వారికి చికిత్స అందించేందుకు ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేసింది. గాంధీలో ఈ వ్యాధికి చికిత్స అందించడానికి ప్రస్తుతం 20 పడకలు కేటాయించారు. అందులో పురుషులకు, మహిళలకు 10 పడకలు కేటాయించినట్లు ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఫీవర్ ఆసుపత్రిలో 6 పడకలు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎలాంటి కేసులు నమోదు కాకపోయినా ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండటం అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. ఎంపాక్స్ లక్షణాలు కనిపిస్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఈ వ్యాధి కాంగో, నైజీరియా, కామెరూన్ దేశాల్లో ఈ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పారు. ఆయా దేశాల నుంచి స్వరాష్ట్రానికి వచ్చేవారు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. హఠాత్తుగా జ్వరం రావటం, తలనొప్పి, కండరాల నొప్పులు, వెన్ను నొప్పి, కాళ్లు, చేతులు, ముఖంపై దద్దుర్లు, దురద, చలి తీవ్రత, అలసట ఈ లక్షణాలుంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని సూచించారు. అనుమానం వచ్చిన వారు ఐసోలేషన్లో ఉండటం, లక్షణాలు కనిపించిన వెంటనే ఆసుపత్రిలో చేరాలని తెలిపారు. ఈ వ్యాధి రక్తం, శరీర ద్రవాలు, చర్మ గాయాలు, శ్వాసకోశ స్రావాల ద్వారా ఇతరులకు సోకుతుంది.